హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను వివరంగా చూడవచ్చు. మేము మీతో కంపెనీ యొక్క ప్రధాన సూచికలను సరిపోల్చుతాము. Forafric Global PLC, ticker FRI. ఈ సమీక్ష మార్చి 29, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Forafric Global PLC ఉపవర్గానికి చెందినది. కలెక్టివ్ ఫార్మ్ 74 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితం 10 పాయింట్లలో -7.5. ఉపవర్గానికి సగటు ఫలితం 1 పాయింట్. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి -7.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Forafric Global కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Forafric Global మరియు ఉపవిభాగం కంపెనీలు. 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Forafric Global PLC -17.2% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా 0.4%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Forafric Global 23 సెంట్లు బిలియన్లు. $380 బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో Forafric Global 0.06% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 1 సెంట్ బిలియన్లుగా అంచనా వేయబడింది. $189 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Forafric Global PLC 0.0004% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Forafric Global PLC market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.06%.
పుస్తకం విలువ 0.004%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 93% తక్కువ. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది -1 పాయింట్. అధ్యయనం కింద సంస్థ యొక్క రుణ బాధ్యతలు 0.152 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో 1520%. కంపెనీ రుణ బాధ్యతల రేటింగ్ చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం యొక్క బ్యాలెన్స్ 0. ఉపవర్గం యొక్క సగటు 24.2. ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -17 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గంతో పోల్చితే ఆశించిన భవిష్యత్తు లాభం అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.7. 0.8 యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే 13% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్కెట్ విలువ యొక్క సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $330 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు చాలా ప్రతికూలంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా చెడ్డది -1 పాయింట్. మార్జిన్ -5.2%, ఉపవర్గంలో సగటు 3.4%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 8.6%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.1%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 67% ఎక్కువ. మరియు ఇది కంపెనీ స్టాక్ ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Forafric Global PLC కాకుండా తక్కువ అంచనా వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం $383 వేలు.
అయితే ఉపవర్గానికి $634,000. ఉపవర్గం సగటు మరియు సంస్థ సూచికల మధ్య వ్యత్యాసం 39.6%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం -$28,000. ఉపవర్గం యొక్క సగటుతో 26.1 వేల డాలర్లు. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం 7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం పరిమాణం $542,000. ఉపవర్గం ద్వారా $766,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 41%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయంలో వాటా అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. షేర్లు చిన్నవి 5.8 శాతానికి అనుగుణంగా ఉన్నాయి. ఉపవర్గానికి సగటు 2.9%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాద సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 40% స్థాయిని చూపుతుంది. Forafric Global PLC సబ్కేటగిరీలో ఈ స్థాయి 47%గా ఉంది. సగటున సబ్కేటగిరీ సెక్యూరిటీల విలువ కంపెనీ కంటే ఎక్కువగా ఉంటుంది. Forafric Global PLC కంపెనీ అసలు షేరు ధర సుమారు $8.53. కంపెనీ షేర్ల కోసం ఏకాభిప్రాయ మదింపు అంచనా తెలియదు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ తెలియదు. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టికలో స్టాక్ వాల్యుయేషన్ ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా తీసుకున్న నిర్ణయాలన్నీ ఖచ్చితంగా ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా Forafric Global PLC మూల్యాంకన సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $8.54 ధర వద్ద పతనం కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు ప్రమాణాల ఆధారంగా తయారు చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 7.88 వద్ద నిర్ణయించబడింది.
స్టాప్ లాస్ 9.2 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఏప్రిల్ 28, 2025 నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ BG ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ ప్రస్తుత స్థాయిలో మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.